హాయ్ హలో అందరికీ నమస్తే. కంటైనర్లో ఎల్లో ఫిన్ లూజ్ ప్యాకింగ్ చేస్తున్నాం చూడండి. లూజ్ ప్యాకింగ్ అంటే కళ్ళే వేయడం. 2 kgs నుండి అన్ని సైజులు కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. ట్యూనా చేపలను కంటైనర్ కు లోడ్ చేయాలంటే మినిమం 5-6 అవర్స్ టైం పడుతుంది. ఉన్న 5-6 అవర్స్ లో కూడా కూలింగ్ టెంపరేచర్ తట్టుకుంటూ పనిచేస్తాము.
Welcome to Satish Fishy World.
చూస్తున్నారు కదా, వెయిట్ వేసి ఒక్కొక్క పీస్ ని కంటైనర్ లోకి ఎలా విసురుతున్నారో. ఒక్కొక్క ట్యూనా చేప 30 kgs plus ఉంటుంది. మేము వర్క్ చేసేటప్పుడు వర్క్ ను ఎంజాయ్ చేస్తూ పని చేస్తాము. చూస్తున్నారు కదా, ఒక్కొక్క ట్యూనా చేపను ఎలా సర్దుకుంటున్నాము. వీటిని కల్లి ప్యాకింగ్ అంటారు, అలాగే లూజ్ ప్యాకింగ్ అని కూడా అంటారు. కల్లి ప్యాకింగ్ అనేది చాలా ఈజీగా ఉంటది. కంటైనర్ లో మొత్తం ముగ్గురు ఉన్నాం. చూస్తున్నారు కదా, మా కుర్రోళ్ళు ఆగకుండా వర్క్ చేస్తూనే ఉంటారు. కంటైనర్ లో వీళ్ళిద్దరు చేసే పని ఏంటంటే చేపలు సర్దుకోవడమే. కంటైనర్ లో నా పని ఏంటంటే వాళ్ళు సర్దిన చేపలపై ఐస్ వేస్తుంటాను. 5-6 అవర్స్ కూలింగ్ లో ఉండడం మాటలతో పని కాదు. కూలింగ్ వాటర్ లో చేతులు పెడితే ఎలా ఉంటుందో దానికంటే డబుల్ రెట్టింపు కూలింగ్ లో ఉంటాం మేము. వర్క్ చేసేటప్పుడు చిన్న చిన్న దెబ్బలు కూడా తగులుతుంటాయి. అప్పుడప్పుడు ట్యూనా చేప పళ్ళు కూడా చీల్చుకుపోతుంటాయి. అందుకనే గ్లౌస్ యూజ్ చేస్తుంటాము. ఒక లేయర్ కంప్లీట్ అయింది చూసారా. కంప్లీట్ అయిన తర్వాత అయితే పైన ఐస్ వేస్తాము. లేయర్ కంప్లీట్ అవ్వడం అంటే ఇటు సైడ్ 10 చేపలు, అటు సైడ్ 10 చేపలు వేసిన తర్వాత పైన ఐస్ వేస్తాం అనమాట. ఈ ట్యూనా చేపలు మొత్తం కంపెనీకి పంపిస్తున్నాము. కింద స్కూపింగ్ కూడా చేస్తున్నారు. స్కూపింగ్ చేయడం అంటే లోపల మీట్ రెడ్ గా ఉంటుందా వైట్ గా ఉంటుందా చెకింగ్ చేసి మరీ పీసులు ఎక్కించుకుంటున్నారు. ఒక కంపెనీకి ట్యూనా ఫిష్ ఎక్స్పోర్ట్ చేసినప్పుడు 100% మీట్ అనేది చెక్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్ గా అయితే నేను పైకి కూడా ఎక్కాను. ఎందుకంటే చేపలు ఇంకా ఎక్కువగా వేయాలనేసి చెప్పారు. అప్పుడప్పుడు ఇలాంటి రిస్క్ వర్క్ కూడా చేస్తుంటాము. చూస్తున్నారు కదా, నేను చేపలు వేస్తుంటే నాకు సీలింగ్ కూడా తగులుతుంది. ఒక్కొక్కసారి 1 అవర్ 2 అవర్స్ ఇలానే ఉంటాను పైన. ఇలా వంగను పనిచేయడం వల్ల బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువగా వస్తుంటాయి. ఇలా పైకి ఎక్కి వర్క్ చేసేటప్పుడు రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటది. పైకి ఎక్కినప్పుడు దిగినప్పుడు ప్రమాదం అనేది ఎక్కువగా ఉంటది. చూస్తున్నారు కదా, దిగడానికి అయితే ఎలాగ పాక్కుంటూ వస్తున్నాను. ఫైనల్ గా దిగేటప్పుడు అయితే చాలా ప్రమాదం అనమాట. అక్కడ 2 ట్రబ్బులతో ఐస్ పట్టుకున్న మా వాళ్ళు హెల్ప్ అయితే తీసుకుంటున్నాను దిగటానికి. దిగేటప్పుడు కొంచెం కేర్ఫుల్ గా లేకపోయినా సరే కింద పడిపోతాము. చూస్తున్నారు కదా, నేనైతే గ్లౌస్ కానీ షూస్ కానీ అలాంటివి కూడా యూజ్ చేయడం లేదు. చూడండి, నేను ఐస్ లో కూర్చొని ఎలా ఆడుకుంటాను ఐస్ తో. ఎందుకంటే మేము ఎక్కువగా ఐస్ లో వర్క్ చేస్తుంటాం కనుక కూలింగ్ టెంపరేచర్ అనేది మేము తట్టుకోగలం. మీకు కూడా fresh and best quality sea foods కావాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.